ఈ వీడియోలో hiv పైన అవగాహన పెంచాలని ఈ వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా hiv మనకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, hiv ఎలా వస్తుంది, hiv ఆయుర్వేదంలో ఉన్న treatment ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా hiv ఎలా వస్తుంది, hiv సోకిన వారు ఇల్లీగల్ కాంటాక్ట్స్ లేదా సేఫ్టీ లేకుండా కండోమ్ యూజ్ చేయకుండా లో పాల్గొనడం వల్ల hiv అనేది వస్తుంది. ఇంకొకటి హోమ్ హోమోస్ వల్ల కూడా hiv రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మూడవది hiv సోకిన తల్లి నుంచి తల్లి పాలు బిడ్డకి పట్టించడం వల్ల hiv అనేది సోకుతుంది. నాలుగవది ఐవి ఇంజెక్షన్స్ లేదా బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్, అంటే సూది పరీక్షలు లేదా సూదితో ఇంజెక్షన్స్ చేసేటప్పుడు కూడా hiv సోకిన వారి నీడిల్స్ తో ఇవ్వడం వల్ల hiv అనేది వస్తుంది. ఈ నాలుగిట్లో ఎక్కువ ఛాన్సెస్ మనకి ninety five percent illegal contacts of నుంచి కండోమ్ యూజ్ చేయకుండా యూజ్ చేసే దీంట్లో hiv అనేది మనకి ఎక్కువగా కేసెస్ కనిపిస్తాయి. లక్షణాలు ఎలా ఉంటాయి అనేది చూద్దాం. ముఖ్యంగా మనకి లక్షణాలు ముందుగా కనిపించేది చలి జ్వరం. సో చలి జ్వరంతో పాటు గొంతు నొప్పి, అలసట, తలనొప్పి, ప్రైవేట్ పార్ట్ లో స్కిన్ ర్యాషెస్, ఇంకా బ్యాక్ సైడ్ ర్యాషెస్, ఇంకా వాంతులు, విరోచనాలు, లేదా దవడ గ్రంథులు లేదా చంకల్లో గ్రంథులు వాపు రావడం, ఇవన్నీ మనకి లక్షణాలు కనిపిస్తాయి. సో మీరు ఈ లక్షణాలు కనిపించిన వెంటనే మీరు ముందుగా వెళ్ళాల్సిన టెస్ట్ ఏంటి అంటే వైరల్ లోడ్ టెస్ట్, ఇంకా సిడి ఫోర్ టెస్ట్. సిడి ఫోర్ని టీ హెల్పర్ సెల్స్ అని కూడా అంటారు. So viral load and C D four test రెండు చేయించుకోవడం వల్ల మీకు వైరల్ కాపీస్ ఎంత ఉన్నాయి, సిడి కౌంట్ ఎంత ఉంది అనేది మీకు తెలుస్తుంది. సో దీంట్లో మీకు వైరల్ వైరల్ లోడ్ అనేది ఎంత ఉంది, మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, మీ ఇమ్యూనిటీ లెవెల్స్ ఎలా ఉంది అనేది మనకి ఈ టెస్ట్లో తెలుసు. సో మనకి టెస్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మీరు మనకి ఆయుర్వేదంలో న్యాచురల్గా మనకి దొరికే ప్రకృతిలో మనకి ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన మూలికలు ఉన్నాయి. ముఖ్యంగా దాంట్లో చూసుకుంటే అశ్వగంధ అనే మూలిక. నార్మల్ గా అశ్వగంధాన్ని మనము పేరు లేని వ్యాధికి పెన్నేరుగడ్డ అని అంటాము. పెన్నేరుగడ్డ అనేది అశ్వగంధ. అశ్వగంధ వల్ల మనకి ఇమ్యూనిటీ అనేది బిల్డ్ అవుతుంది. ఇమ్యూనిటీ నార్మల్ గా hiv కేసెస్ లో ఇమ్యూనిటీ చాలా తక్కువ ఉంటుంది, రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. దీని వల్లనే వాళ్ళకి నీరసము, దీనితో పాటు ఇంకా ఆయాసము ఇలాంటివన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో ఈ అశ్వగంధ యూజ్ చేయడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, బాడీ బిల్డ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. అంటే వెయిట్ లాస్ అనేది hiv కేసెస్లో వస్తుంది, బరువు తగ్గుతారు. బట్ అశ్వగంధ వల్ల బాడీ వెయిట్ కూడా ఇంప్రూవ్ చేయొచ్చు. అశ్వగంధతో పాటు మనకి ఇంకా వేరే మూలికలు అంటే శతావరి, అతిమధురం, గంధకచ్చూరాలు అనేవి ఇంకా అద్భుతంగా రిజల్ట్స్ అనేది మనం hiv కేసెస్లో ఎక్కువగా చూస్తాం. ఆయుర్వేదిక్ మెడిసిన్తో పాటు మీరు ఇంకా ఫాలో అవ్వాల్సింది food habits, exercise, yoga, meditation ఇలాంటివన్నీ మీరు కరెక్ట్గా ఫాలో అయ్యి మీ treatment కరెక్ట్గా తీసుకుంటే hiv ని మనము కంప్లీట్గా నిర్మూలించవచ్చు.